ప్రభు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి ప్రశస్తమైన నామములో మరొక సందేశము కొరకై దేవుని సన్నిధానములో ఎదురు చూస్తూ ఉన్న ఆత్మీయ ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట వందనములు తెలియచేయిచూ ఉన్నాను. మేలైన కారణాలు, దేవుని నమ్మిన వారికి మేలు కలిగే కారణాలు ఏమిటో కొన్నింటిని మనం చూసాం. ఈ సమయంలో మనం ధ్యానం చేయబోతున్న అంశ భాగం ఏమిటనగా, బాధకు కారణాలు ఏమిటి? బాధకు కారణాలు. ఫలాని బాధ మన ఇంటిలోనో, మన ఒంటిలోనో, మన వ్యక్తిగత జీవితంలోనో ఏదో ఒక బాధ. ఏంటి దానికి కారణం? బాధకో, ఇబ్బందికో, ఇరుకుకో, కష్టానికో కారణాలు లేకపోలేదు. కొంతమంది తాము తప్పులు చేసి తాముకు తిప్పలు వచ్చినప్పుడు ఎవరి మీద వేస్తారు? దేవుని మీద వేసేస్తారు. తాము తప్పు చేశారు, ఆ తప్పుకు ఫలితంగా తిప్పలు వచ్చాయి. ఇప్పుడు వాళ్ళు తప్పించుకోవాలంటే మాట్లాడుకోకుండా మన మధ్యలో ఉన్నది దేవుడే కాబట్టి, ఆయన ఆత్మస్వరూపిగా ఉన్నాడు కాబట్టి ఆయన మీదికి దొబ్బి, ఏం దేవుడో ఇన్ని రోజుల నుంచి నమ్ముకుంటే, ఇంతగా ప్రార్థన చేస్తే, ఇన్ని అర్పణలు ఇస్తే మమ్మల్ని పట్టించాడు, మమ్మల్ని ఇరికించాడు, మమ్మల్ని బాధకు చేశాడు, ఇలాగ ఎన్నో చెప్పుకునే వ్యక్తులను మనం చూస్తూ ఉంటాం. కానీ ప్రియులారా, ప్రతి బాధకు కారణం ఎప్పుడైనా మనమే ఉంటాము తప్ప దేవుడై ఉండడు అన్న సంగతిని జ్ఞాపకం చేసుకుందాం. రండి, బాధ కలిగించే కారణాలు ఏంటో చూద్దాం. యిర్మీయా గ్రంథముతో ప్రారంభిద్దాం. మొదటి విషయానికి వద్దాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుంచి యిర్మీయా గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై ఐదో వచనాన్ని మనం చూద్దాం.
మీ దోషములు వాటి క్రమమును తప్పించెను,
మీ దోషములు వాటి క్రమమును తప్పించెను.
మీకు మేలుకు కలుగుకుండుటకు
ఆ మాట చూడండి, మీకు మేలు కలుగకుండుటకు మీ పాపములే.
మీ పాపములే కారణము.
ఎవరంటున్నారు ఈ మాట? దైవదాసుడైన యిర్మీయా మాట్లాడుతున్నాడు. బాధకు కారణం ఏంటి అని మనం చూస్తున్నప్పుడు చాలా చక్కటి మాటలు ఐదో అధ్యాయం యిర్మీయా గ్రంథం ఇరవై ఐదో వచనంలో అన్నాడు, మీ దోషములు వాటి క్రమమును ఏం చేసే అది మొట్టమొదటి ఊరికి పాపం కాటికి వెళ్ళిపోకండి. క్రమాన్ని తప్పించేదేంటి? అక్రమమైన పనులు. దోషములు అంటే ఏంటి? అక్రమమైన పనులు, క్రమములో ఉన్న పనులు కాదు అని అర్థం. అది దేవుని వాక్యం చెబుతున్న సత్యం. దోషములు అంటే అక్రమములు, చెయ్యకూడని పనులు, క్రమము కాని పనులు చేసి క్రమాన్ని ఏం చేస్తున్నాయి? తప్పించేస్తున్నాయి. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఒక క్రమం పెట్టాడు దేవుడు. నీకైనా నాకైనా మనందరికీ ఒక క్రమాన్ని పెట్టాడు. అందుకే యేసు ప్రభుల వారు మొట్టమొదటి ప్రసంగం చేసినప్పుడు ఆయన, వీరు మూడు రోజుల నుంచి ఇక్కడ ఉండిపోయారు, వీరు దారిలో సొమ్మసిల్లిపోయే ప్రమాదం ఎక్కువగా ఉంది, కాబట్టి వీరికి మీరు భోజనం పెట్టి పంపండి అని శిష్యులకు చెప్తే శిష్యులు అన్నారు, ప్రభువా రెండు వందల దినారాలకు మనం కొనుక్కొస్తే ఏదో మంచి కొంచెం కొంచెం తిని నీళ్లు తాగిపోవచ్చు అని అన్నారు. అదేంటి మీరే పెట్టమంటే కొంటామంటారేంటి అంటే ఆంధ్రే వచ్చి అంటున్నాడు, ప్రభువా ఇక్కడ ఐదు రొట్టెలు రెండు చేపలు తప్ప ఏమి లేవు, మహా తింటే నువ్వు నీకు తోడుగా మేము ఒకరిద్దరం తినచ్చు, మిగతా మేము కూడా వెళ్ళి కొనాల్సిందే అంటే యేసు ప్రభు అంటున్నాడు, లేదు, వీరందరినీ మీరు ఎలా కూర్చోబెట్టాలి? పంక్తులుగా కూర్చోబెట్టండి, అంటే లైన్గా కూర్చోబెట్టండి. యేసు వాటి చేతిలోనికి తీసుకొని ఆశీర్వదించి ఇక విరిచి వడ్డించమని చెబితే అద్భుతాలు జరిగాయి. ఇక్కడ నేను చెప్పాలనుకున్నది విరిచి వడ్డించిన సంగతి కాదు, కానీ భోజనం పెట్టేటప్పుడు కూడా ఆయన ఏం చెప్తున్నాడు? ఒక క్రమం నేర్పిస్తున్నారు. మీ ఇంట్లో మీరు మీ పిల్లలకు నేర్పిస్తారో లేదో కానీ, ఒకడు ప్లేట్లో అన్నం పెట్టుకుని తింటే ప్లేట్లో ఎంత తిన్నాడో ప్లేట్ చుట్టూ కూడా అంత పడింటుంది. దేవుడు మాట్లాడుతూ అంటున్నాడు, బాధలున్నాయి, కుటుంబంలో బాధలున్నాయి, ఇబ్బందులున్నాయి. కారణం ఏంటో తెలుసా? క్రమము లేని మీ జీవితం. మీ దోషములు వాటి క్రమమును తప్పించేసాయి. మీరు చేస్తున్న అక్రమమైన పనులు క్రమాన్ని దాటిపోతూ ఉన్నాయి. దేవుడు ఒక మాట అన్నాడు, మీకు గుర్తుందో లేదో, అక్రమము చేయువారలారా నా యొద్ద నుండి తొలగిపోండి అన్నాడు. ప్రభువా, మీ నామాన దయాలు ఎల్లగొట్టాం, అద్భుతాలు చేశాం, మహత్కారాలు చేశాం, అక్రమము చేయువారలారా నేను మీరు దయాలు ఎన్నెల్ల కొట్టారు, భూతాలు ఎన్ని కొట్టారు, ఇవి కాదు నేను అడిగేది. ఒక మనిషి పాప క్షమాపణ కలిగేటటువంటి పరలోకపు వాక్కులు ప్రకటించారా లేదా, ఇదే ఆయన అడిగేది రాకడలో. అందుకే అంటున్నాడు, మీ బాధలకు కారణం మీ దోషములే.
నాయన చేస్తాడు కొంతకాలం, వాడిని చూసి కొడుకు నేర్చుకుంటాడు, వాడిని చూసి వాని కొడుకు కూడా. నేనేం చెప్పట్లా మాట, బైబిల్ అంటుంది, తండ్రి ఏమి చేయుట కుమారుడు చూచునో అదే కానీ తనంతట తాను ఏది కూడా చేయడంట. మీకు బాగా తెలుసు, మీరు తల్లిదండ్రులు కాబట్టి. తల్లిదండ్రులమైన మనము కొత్తగా ఫోన్ వచ్చిన రోజులలో మనం ఇంట్లో అటు ఇటు తిరుగుతూ ఫోన్లో మాట్లాడుతుంటే మనకు పుట్టిన పసిబిడ్డలు కూడా మన వెనకల ఏదో ఒక టైల్ బిల్లో రాయి బిల్లో ఏదో ఒకటి తీసుకొని అటు ఇటు ఏం చేశారు వాళ్ళు, తిరిగారు. మనం నవ్వుకున్నాం, నా కొడుకు అచ్చం నా మాదిరి చేస్తున్నాడు. తర్వాత కూడా నీ కొడుకు అచ్చం నువ్వు చేసిన పాపమే నీ కొడుకు చేస్తాడు, నీ కూతురు చేస్తుంది. ఒక రోజున ఇందాక మనం చదువు చదువుకున్న రీతిగా నీతి లేని జీవితం, నీతి కలిగి ఉంటే ఘనతే, నీతి లేని జీవితం ఏదానికి కారణం? అవమానానికి. ఆయన అన్నాడు, మీ దోషములు మీ క్రమాన్ని తప్పించాయి. ఆ రెండో లైన్ చదువుతున్నాను, మీకు మేలు కలుగ కొండుటకు మీ పాపములే కారణం. మనం వాళ్ళని చూసి వీళ్ళని చూసి నిప్పులు పోసుకుంటూ ఉంటాం, అమ్మో వాళ్ళు పెద్దోళ్ళు అయిపోయారు, అయ్యో వీళ్ళు గొప్ప వాళ్ళు అయిపోయారు అని. ప్రభునందు ప్రియమైన వార్లారా, నీకు మేలు కలుగకుండుటకు కారణం ఏదైనా ఉంది అంటే అది పక్కింటోళ్ళు కాదు, ఎదురింటోళ్ళు కాదు, మన బంధువులు కాదు, మన జన్మనిచ్చిన వాళ్ళు కాదు, మనకు వాక్యము చెప్పే సేవకుడు కాదు, ప్రార్థించే సంఘము కాదు. నీకు మేలు కలుగకపోవడానికి కారణం పాపములే. మరి ఇప్పుడు మేలు కలగాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? It's very simple. ఏ పాపమైతే మేలు కలక్కోకుండా ఉందో ఆ పాపాన్ని విడిచిపెడితే సరిపోయింది, ఆ పాపాన్ని వదిలేస్తే సరిపోయింది. ఆ పాపాన్ని అట్లే పట్టుకొని ఉంటే అది నిన్ను అట్లే పట్టుకొని ఉంటుంది. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, నీ పాపము నిన్ను ఎప్పుడైనా ఏం చేస్తుంది? పట్టుకొని చంపేస్తుంది. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, మేలు పొందకపోవడానికి బాధలకు కారణం పాపములే. పాపమే ప్రియులారా. ఎక్కడైనా మీరు గమనించి చూడండి, ఒక మేలు కలగాల్సింది కలగలేదు అంటే, ఒక దీవెనకరమైన కుటుంబము శపితమవుపోతుంది అంటే ఎక్కడో రహస్య పాపం ఉంది, ఎక్కడో పాపము రహస్యంగా ఉంది. బాగా చదువుకునేవాడు దారి తప్పాడు అంటే ఏదో చేయకూడనిదేదో చేస్తున్నాడు, చూడకూడనిదేదో చూస్తున్నాడు.
కాన్సన్ట్రేషన్ తప్పోయింది, అప్పటికి ఉన్నటువంటి ఏకాగ్రత కోల్పోయింది. ఏకాగ్రతను కోల్పోయేటట్టుగా చేసింది అమ్మ కాదు, నాన్న కాదు, నీ యొక్క పాపమే, నీ చూపులే. మొదటి విషయాన్ని మనం చూసాం. బాధకు కారణం, ఇబ్బందులకు కారణం ఏంటట? క్రమము లేని జీవితం, పాపములే కారణం. రెండో విషయానికి వద్దాం ప్రియులారా. సామెతల గ్రంథం ఇందాక చదివాం కదండి, పద్నాలుగో అధ్యాయానికి రండి మరొక్కసారి. పద్నాలుగవ అధ్యాయము సామెతల గ్రంథం ఇరవై మూడవ వచనాన్ని మనం చూద్దాం. ఇరవై మూడవ వచనాన్ని ఇక్కడ ఒక కారణాన్ని చూద్దాం.
ఏ కష్టము చేసినను
ఏ కష్టము చేసినను లాభమే కలుగును.
లాభమే కలుగును. వట్టి మాటలు
అది చూడండి, ఒట్టి మాటలు లేమిడికి కారణములు.
లేమిడికి కారణములు.
చాలు ప్రియులారా. రెండవది, బాధలకు కారణం పాపము, లేమికి కారణం ఏంటట? ఒట్టి మాటలు. మీరు చదువుకున్నప్పుడు ఒక మాట వినేవారు, ఒట్టి మాటలు కట్టి పెట్టబోయి గట్టి మేలును తలపెట్టబోయి అనేవారు. ఈరోజు ఒట్టి మాటలు ఎక్కువైపోయాయి. అంటే ఒక విధంగా చెప్పాలంటే సొల్లు కబుర్లు, దాంట్లో ఏ సారము ఉండదు, దానివల్ల ఏ ఉపయోగము ఉండదు. ఇప్పుడు నేను అడుగుతాను, చూసే సినిమాలలో ఉన్నవి ఒట్టి మాటలా నిజాలా? లేదా మీరు ఏ పోగోనో ఖుషీనో ఇంకొకటో చూశారనుకుందాం, దాంట్లో ఉన్నది ఒట్టిదా నిజమా? దానివల్ల ఏం ఏం లాభం? అక్కడ అన్నాడు లేమికి కారణం అన్నాడు. ఏమి లేకోకుండా పోవడానికి కారణం. కొంతమంది ఎవరెవరు విషయాలో మాట్లాడుకుంటూ ఉంటారు. మీకు తెలుసా, నిన్న తిరుపతిలోనంట ఇద్దరు మనుషులు దారింటి పోతూ ఉంటే ఒక ఆమె మెడలో నుంచి చైన్ లాగారంట అని చెప్పేసి అంట. తిరుపతిలో ఒక ఆమె మెడలో చైన్ లాగిందని మీరు అదే పనిగా కూర్చొని మాట్లాడుకోవాల్సినంత ఇంపార్టెంట్ ఏముంది అక్కడ? ఏమి ఉండదు. అలాగే కుటుంబ జీవితంలో కూడా ఖాళీ మాటలు. ఈరోజు మనిషి జీవితాన్ని దరిద్రానికి లేమికి కారణం ఏదైనా ఉంది అంటే ఒట్టి మాటలే. ఎవడో రీల్స్ చేశాడు, వాడు ఎగిరాడు, దుంకాడు, తొక్కాడు, పరిగెత్తాడు. అవి చూసుకుంటూ మనం ఏం చేస్తున్నారు? మనం కాదు, నేను చేయనులేండి. సమాజం ఏం చేస్తుంది? పొరకబెట్టి తోసుకుంటా కూర్చుంది.
ఆ కసువు అయిపోదు, నీ చెయ్యి ఆగిపోదు, లాస్ట్కి నీకు కళ్ళకు జబ్బు రావడం తప్ప. అవన్నీ ఏంటివి? ఒట్టివి. సరే, వాడు రైలు పక్కన నుంచి ధనేమని పక్కకి వెళ్ళాడు, నువ్వేమన్నా రేపు మొద్దునూరుకు పోయి రైలు పక్క నుంచి ధనామని పక్క పోతావా? ఎందుకు అవన్నీ మనకు ఒట్టి మాటలు? ఏదైనా సమాజానికి ఉపయోగపడేది, సంఘానికి ఉపయోగపడేది, మన ఆత్మీయ జీవితానికి ఉపయోగపడేది శ్రేష్టమైన మాటలు ఏవైనా. అందుకే అక్కడ అన్నాడు చాలా చక్కటి మాట, మీరు మర్చిపోకూడదు. ఏ కష్టము చేసినను, ఏ కష్టమైనా సరే, ఏ పనైనా చేయండి, ఆ పని వల్ల ఏముంది? ఫలితం ఉంది. కానీ ఒట్టి మాటల వల్ల ఏముంది? ఏం లేదు, ఏమి లేదు. అందుకే మీకు మొన్న చెప్పాను ఒక ఉదాహరణ. ఇద్దరు గొర్రెల కాపర్లు వెళ్ళారంట. చెట్టు కింద గొర్రెలను పడేసుకున్న పండేసుకున్నారు, నీళ్లు తాపేసుకొని. రే, ఆకాశమంతా తోట నాకుంటే బా ఎంత బాగుంటుందో, ఆకాశమే నా తోటరా, నా చేన్రా అన్నాడు. వీడన్నాడు, నక్షత్రాలన్నీ గొర్రెలు నాకుంటే నీ తోటలోకి వచ్చింది మేపుకుంటారా అని అన్నాడు. ఏ ఎవర్రా చెప్పింది నీకు, నా తోటలోకి ఒక్క మేక రావడానికి వీల్లా అని అన్నాడు. ఆ ఏమ్రా నీకు మధ్యలో వచ్చిందే కదా తోట అన్నాడు. రావడానికి వీల్లా అన్నాడు. ఇద్దరు కొట్టుకొని బట్టలు చించుకొని పెద్దోళ్ళ దగ్గరికి వచ్చారు. ఏంట్రా మీ గొడవ? ఇద్దరు స్నేహితులు, మంచిగా ఉండేవాళ్ళు, ఎప్పుడు కలిసి గొర్రెలకు వెళ్ళేవాళ్ళు, ఇంటికి వచ్చేవాళ్ళు, ఇప్పుడేంట్రా ఇలా కొట్టేసుకొని చించేసుకున్నాడు? సార్ వీడు నా తోటలో గొర్రెలు తోలడానికి నేను ఒప్పుకోను సార్ అన్నాడు. నీకేడుందిరా తోట? ఏడుంది నీకు తోట? అదే ఆకాశం నా తోట అనుకున్నాను సార్ నేను. మరి నీకు గొర్రెలు అన్ని కలిపినా ఇరవై ఐదు గొర్రెలు సొంత గొర్రెలు ఉన్నాయి, డెబ్బై గొర్రెలు వేరే వాళ్ళకి తోలుకొని మేపుతున్నావు కదా, నీకేడున్నాయరా అన్ని గొర్రెలు అంటే కన్నా నక్షత్రాలని నా గొర్రెలు అనుకునేసారండి. ఒరే మూర్ఖుల్లారా, ఈ మాటలు ఏం మాటలు ఇవి? ఒట్టి మాటలు. మన వాళ్ళంతే కూర్చొని నిలబడుకొని, పిల్లప్పుడు మనం కూడా చూసింటాం చూడండి, అదో ఆడబోయే కారు నాదే నాదే నాదే, ఆడబోయే కారు నాదే అది. ఆ కారోళ్ళు పొరపాటుగా పోతూ పోతూ చెయ్యి ఊపినారంటే ఇంకా కారు కొనేంత ఆనందంగా. ఇవన్నీ మనం వయసు వచ్చిన తర్వాత ఏం చేసాం తెలుసుకున్నాం. నాది అంటే నాకు కావు, మావి అంటే మావు కావు, కష్టపడితేనే మనం అవుతాయి అని మనం తెలుసుకున్నాం. దేవుడు అంటున్నాడు, ఒట్టి మాటలు వద్దు, అవి లేమికి కారణం, లేమికి కారణం. మూడవది కారణం చూద్దాము మరి. సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని మనం చూద్దాం.
త్రాగుబోతులను తిండిబోతులను.
త్రాగుబోతులను, తిండిపోతులను దరిద్రులగుదురు.
దరిద్రులగుదురు. నిద్రమత్తు
ఆ మాట చూడండి, నిద్రమత్తు చింపి గుడ్డలు ధరించుటకు.
చింపిగుడ్డలు ధరించుటకు కారణము కారణము.
అమ్మో. మూడవది ప్రియులారా, నిద్రమత్తు తిండిపోతు దరిద్రానికి కారణం. ఉన్నారు ఇక్కడ పోతులు కొన్ని? బైబిల్లో చాలా పోతులు ఉన్నాయి. నిద్రపోతూ, తిండిపోతూ, సోమరిపోతూ, పొగరుపోతూ, ఇలాంటి పోతులు చాలా ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. ఒకరోజు ఆ పోతుల గురించి చెప్తాను, ఇప్పుడు ఇక్కడికి వద్దాం. నిద్రమత్తు చింపి గుడ్డలు ధరించుటకు కారణమగును. త్రాగుబోతులను తిండిపోతులను ఏమవుతారంట? దరిద్రులు. ఈరోజు మనల్ని అడిగితే దాదాపు మనం నివసిస్తున్నటువంటి ప్రాంతంలో ఎక్కువ శాతం ఈ దరిద్రులే ఉన్నారు. అంతే, పనికి పోరు, కష్టపడరు, ఎట్లో ఒకట వాడిని వీడిని కొట్టి వంద రూపాయలు తెచ్చుకుంటారు. దాంతో ఎంచక్క కొంత తాగి కొంత తిని ఇంకా ఇంట్లో ఉన్నటువంటి భార్య, నీ ఒక బతుక, నువ్వు ఒక మనిషివే, పిల్లల్ని ఎట్ట చాకాలి, కుటుంబం ఎట్లా, అది ఇది అంటంటే వీడు కుక్క మురిగినట్టుగా పోదాలే ఉంటా ఎంతసేపు చెప్పలే అంటా ఉంటాడు తప్ప ఈయన బతుకులో చలనమే చలనమేమీ ఉండదు. దరిద్రత. అందుకే బైబిల్ గ్రంథం అనింది, నువ్వు అధికంగా తిండిపోతువైతే నీ గొంతుకు కత్తి పెట్టుకోరోయ్, జాగ్రత్త బెట అన్నాడు. తినాల్సినంతే తినాలి. ఫ్రీగా దొరికితే కొంతమంది ఫెనాయిల్ కూడా తాగుతారు. తెల్లగుంటే పాలనుకునే అన్నా అని నువ్వు తాగుతావు, ఫెనాయిల్ అయినా తాగుతావు, హార్పిక్ అయినా తాగుతావు, ఎందుకంటే ఫ్రీగా వచ్చింది కాబట్టి. కొంతమంది పెళ్ళిళ్ళకు వెళ్ళేటప్పుడు లేకపోతే కనుక కార్యాలు ఏవైనా ఉన్నప్పుడు పలానోళ్ళు పిలిచారనుకోండి, వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఈ బంధువుని పిలిచకపోతే మనకు ఇబ్బంది అని పిలిచింటాడు. వాడేం చేస్తాడంటే ఇంటిల్లి పాదిపోయి ముట్టి రాబొద్దు, వాళ్ళ కొంపను వాళ్ళ తడాక చూసి రాయిందే. వీలైతే రాత్రి నుంచి తినమాకంటే రేపు ఫంక్షన్ ఉంది మనకు. సాధ్యమైనంత వరకు తిండికి ఇచ్చే ప్రాధాన్యత చాలా. ప్రభువునందు ప్రియమైన వారులారా, తిండి ఉన్నప్పుడు, ఇంట్లో ఉన్నప్పుడు, మనం తినేటప్పుడు మన వెనకున్న వాళ్ళను కూడా ఏం చేయాలి? దృష్టిలో పెట్టుకోవాలి. కొంతమంది గిన్నె దగ్గర కూర్చుంటే భార్య, కూతురు, కొడుకు ఎవ్వరు గుర్తుకురారు. నున్నగా తినేసి ఆమె కుండలో నీళ్ళు పోసేటప్పుడు అయిపోయిందా అంటాడు. తిండికి ప్రాధాన్యతనిచ్చే దరిద్రుడు. కొంతమంది తినడం మొదలు పెట్టినారంటే ఆ ఇంటికి కరువు ఆపొద్దే ప్రారంభమవుతుంది. ఉన్నారు ఇక్కడ ఎవరైనా ఎట్లాంటోళ్ళు?
ఉన్నారా? కూర్చున్నారంటే తొడ కింద టవాలు పెట్టుకుంటారు కొంతమంది, ఎత్తు అన్నమాట. అది పెట్టుకున్నారంటే తుడుచుకోనికి కాదు, అది ఎత్తు అట్లా పూర్తిగా ఎట్టు కూర్చుంటే కన్నా మళ్ళీ సరిగ్గా పడతాదో లేదో అని సగం తిన్నాక టవాలు తీస్తారన్నమాట, మళ్ళీ సర్దుకొని. తిండిపోతుతనం, నిద్రపోతుతనం దేనికి? దరిద్రానికి. రాత్రి పన్నెండు దాకా రేసు కుక్కలు తిరిగినట్టు ఊరంతా తిరిగి ఫోన్ అంతా చూసుకొని తెల్లవారిని ఎనిమిదిన్నర దాకా మంచం కలుసుకొని పండుకొని ఎనిమిదిన్నరకు లేచి డగడగడగడగా నీళ్లు పోసుకోవడం, దరదరదర టిఫిన్ తినడం, దరదరన పరిగెత్త రావడం, ఉరుకులు పరుగులు ఉరుకులు పరుగులు ఉరుకులు పరుగులు. ఒరే దరిద్రుడు, ఆరుకులే. ప్రశాంతంగా స్నానం చేయి, ప్రశాంతంగా టిఫిన్ తిను, హ్యాపీగా ఒక అర్ధగంట ఇంట్లో కూర్చో, పేపరో న్యూసో చూడు, ఎంచక్క బైబిల్ చదువుకో, ప్రశాంతంగా ఒక ఐదు నిమిషాలు డ్యూటీకి వెళ్ళు. ఎనిమిదిన్నర దాకా పండుకుంటివి. స్నానానికి తొందరే, తిన్నికి తొందరే, అంత తొందర తొందరే, అది అరిగింది లేదు, పెట్టింది. ఇవి దరిద్రమైన జీవితాలు చూడండి, దరిద్రమైన జీవితాలు. ఇంకొక మాట చూద్దామా? మత్తయి సువార్త పదహారవ అధ్యాయము ఇరవై మూడో వచనాన్ని చూద్దాం ప్రియులారా. మత్తయి రాసిన సువార్త పదహారవ అధ్యాయము ఇరవై మూడో వచనాన్ని మనం చూస్తూ ఉన్నాం.
అయితే ఆయన
అయితే ఆయన పేతురు వైపు తిరిగి, సాతానా నా వెనుకకు పొమ్ము, నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు, నీవు మనుషుల సంగతులనే తలంచుచున్నావు గాని దేవుని సంగతులను తలంపకయున్నావని పేతురుతో.
పేతురు వైపు తిరిగి, సాతానా, నా వెనుకకు పొమ్ము, నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు, నీవు మనుషుల సంగతులనే తలంచుచున్నావు గాని దేవుని సంగతులను తలంపకయున్నావని పేతురుతో చెప్పెను చెప్పాను.
చాలు ప్రియులారా. నాలుగవది అక్కడ రాయబడింది చాలా చక్కగా, సాతాను యొక్క తలంపులు అభ్యంతరాలకు కారణాలు. ఏ తలంపులు ఇవి? సాతాను తలంపులు. సాతాను తలంపులు ఎట్లుంటాయి తెలుసా? చేసేవాణ్ణి చేయనీడు, చేసేవాణ్ణి చేయనీడు. పోనీ వీడేమన్నా చేస్తాడా? చెయ్యడు. నేను మందిరం కట్టేటప్పుడు నాకు చాలా ఎదురయ్యాయి, ఎందుకబ్బా ఇంత మందిరం? బయటలు కాదండోయ్, మందిరం వాళ్ళే. యా నుంచి వస్తుందబ్బా డబ్బులు? నేను సాయంకాలం కూడా అదే జ్ఞాపకం చేసుకున్నాను. ఇచ్చింది మేము ఇచ్చింది ఐదు లక్షలు. మందిరము పునాది లేకపోతే వాళ్ళ ప్లానింగ్ అంతా ఎక్కడో ఉంది, యా నుంచి వస్తుందబ్బా? ఆ మాట అనే బదులు ప్రార్థన చేద్దాం, దేవుడు ఎన్నో కార్యాలు చేస్తాడు, ఇది కూడా చేస్తాడు, ఎంత బాగుంటుంది కదా. అంటే తాము చేయడానికి పూనుకోరు. అందుకే కొంతమంది ఈ దరిదాపుల్లో లేరు, పనులు అయిపోయిందాక పాపం ఇసుక పట్టుకున్నా కూడా చేతులు కందిపోతాయేమో అని, గుంజబట్టుకునే కందిపోతాయేమో అని చాలామంది బిడ్డలు వచ్చి మంచి మనసుతో ప్రార్థించి మనం పోకూడదు, మునిగి సావని అటనే మనం పోకూడదు. అభ్యంతరకరమైన వ్యక్తులు ఎందుకో తెలుసా? మనిషి యొక్క ఎదుగుదలను ఓర్వలేని సాతాను తలంపులు ఎప్పుడు. ఈ లోక నైజం ఏంటంటే బాగుంటే అందరికీ చెప్తాడు, మావాడే, మా బంధువు అండి, మా ఏలు విరిచి కాలు విరిచిన మేనమామ అంటాడు. లేకపోతే నీ ఏలు కాలు ఇంచి అది ఇట్లయితే ఇట్లా, ఇట్లయితే ఇట్లా. పేతురు యేసు ప్రభు శిష్యుడే. ఆయన దేవుని సన్నిధానంలో అప్పగించబోతున్నాను అని చెప్పుకుంటూ ఉన్నప్పుడు పేతురు అంటున్నాడు, ప్రభువా చేయబట్టుకుని అది నీకు దూరం అవునుగాక, నువ్వు చావద్దు ప్రభువా. అరే నేను లోకము కొరకు ప్రాణం ఇవ్వడానికి నేను వచ్చానంటే నన్ను చావద్దంటావేంట్రా నువ్వు? నీలో ఉన్నది ఎవరు? సాతాను. వెనక్కి వెళ్ళిపో. అందుకే అన్నాడు, సాతానా నా వెనుకకు పో, గో బ్యాక్ అన్నాడు. అంతే, వెనక్కి వెళ్ళిపో, నా ముందు ఉండగాక నువ్వు. దేవుని బిడ్డలారా, ఎవరైనా మంచి మనస్సుతో మంచి పని చేస్తూ ఉంటే మనం ఏముండకూడదు? అభ్యంతరంగా ఉండకూడదు, ఆటంకంగా ఉండకూడదు, ఆటంకంగా ఉండకూడదు. అలసిపోయిన వారికి ఒక గ్లాసు నీళ్ళు ఇచ్చే వాళ్ళం అవ్వాలి. కానీ వాడు నీళ్ళు తాగుతాడంటే కాలుతో తన్ని అయ్యో తా చూడకుండా పడింది అనకూడదు. ఉద్దేశంగానే తన్నావు, కానీ చెప్పడం ఏమంటున్నావు? చూడుకోకుండా కాలు తగిలిందిలే అంటే నీ ఉద్దేశం ఏంటంటే వాడు తాగకూడదు అక్కడ, వాడు ఉండకూడదు అక్కడ, వాళ్ళు ఉండకూడదు అక్కడ. సాతాను తలంపులు ఇవన్నీ. అందుకే ఆయన మాట్లాడుతున్నాడు, అభ్యంతరాలకు కారణం సాతాను యొక్క తలంపులు. దేవునందు ప్రియమైన వార్లారా, ఈరోజు ఎవరికి అభ్యంతర కారణంగా ఉన్నాం మనం? ఎవరికి ఏ పనికి అభ్యంతరకారంగా ఉన్నాం? ఒకసారి ఆలోచించేద్దాం. మనం అంటాం, వాళ్ళు చేసుకుంటే మాకేం అభ్యంతరం లేదబ్బా అంటాం, వాళ్ళు చేసుకుంటే మాకేం అభ్యంతరం లేదబ్బా అంటాం. కానీ అభ్యంతరాలు సృష్టించేదే మనం. అందరి దగ్గర మనం మంచోళ్ళ మాదిరి కనపడాలి. లోపల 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 చేయాల్సిన కీడంతా చేసేది అపవాది, అపవాది. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, బాధలకు కారణము పాపము. మీ పాపములే మీకు మేలు కలగకపోవడానికి కారణం అన్నాడు యిర్మీయా భక్తుడు. చూసాం మొదటి మాట. రెండవ మాట, ఒట్టి మాటలు లేమికి కారణాలు. మూడవది, దరిద్రానికి కారణాలు కూడా ఉన్నాయి. తిండిపోతూ నిద్రమత్తు.
తిన్నన్న తింటాడు, పండన్న పండుతాడు, ఇంకా ఏ పని చేయడు. సాధ్యమైనంత వరకు వీటికే అధిక ప్రాధాన్యతనిస్తాడు. మీకు చెప్పమంటారా, ఈరోజు మనం కూర్చొని చక్కగా దేవుని మాటలు వింటూ ఉన్నాం, దేవుని స్తుతిస్తూ ఉన్నాం. చాలామందికి పాపం ఒక వారం నుంచి నిద్ర లేదు, అందుకే ఈరోజు ప్రేయర్కి రాకోకుండా నిద్రపోతూ ఉన్నారు. ఎంత మంచోళ్ళు కదండి. మీరు ఇంటికి పోయి చూడండి, రేసు కుక్కలంగా మేల్కొంటాయి కొన్ని. అవును, రేసు కుక్కలను ఎందుకంటావన్నా అంటావా? చెప్తాను అది కూడా. రేసు కుక్కలు అని అంటే డ్రాయర్లు వేసుకొని బజార్లో తిరిగే వాళ్ళనమాట. వీళ్ళకి శ్రద్ధ, భయము, భక్తి ఏం ఉండదు. వెళ్ళండి, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీకు తలుపులు తీసేది ఎవరు? ఇప్పుడు మీరు ఇంటికి పోయారనుకోండి, మీకు తలుపు తీసేది ఎవరు? ఆ తలుపు తీసే వ్యక్తి తలుపు వేసి ఇటుకొచ్చి ప్రార్థనలో కూర్చుంటే ఎంత బాగుండు, ఎంత ఆశీర్వాదం, ఎంత దీవెన కదా. ప్రార్థనే కదా క్షేమం అనే కారణం చూసాం మనం ఇందాక. దరిద్రత, దరిద్రత ఎందుకు? దోషములున్నాయి. చివరిగా మనం చూస్తే అభ్యంతరాలకు కారణం ఎవరు? సాతాను యొక్క తలంపులు. ప్రార్థన చేద్దాం. దేవా, ఇట్టి కారణాలకు మేము కారణం కాకోకుండా మీ చిత్తానుసారంగా బ్రతకడానికి సహాయం చేయని ప్రభు ఎదుట శిరము వంచుదాం, కరము జోడించి ప్రార్థన చేద్దాం. ప్రార్థన ఆలకించు దేవుడు ఇలాంటి కీడు చేసే పనులకు దూరముగా మేలైన కారణాలకు సమీపంగా ఉండి అడుగుజాడలలో పయనిద్దాం. ప్రార్థన చేసుకుందాం. మహిమా స్వరూపివైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మహోన్నతుడవైన దేవా, మీ ఘననామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. సహజంగా మాకు ఇబ్బంది కలిగిన, బాధ కలిగిన, కష్టం వచ్చినా ఎవరో మా మీద ఏదో చేశారనుకుంటాం, కానీ కారణం మేమే అని తెలుసుకోవడానికి ఇంత సమయం పట్టింది. కాబట్టి నీ బిడ్డలమైన మేము మేలుకరమైన కార్యాలలో ఆసక్తిపరులంగా ఉండాలి, కానీ కీడు చేసే వాటిలోనో బాధ కలిగించే వాటిలోనో మేము కారకులుగా ఉండకూడదని మీరు పలికిన ఈ మాటలు విన్న మేము ఈ మాట ప్రకారంగా మా ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవడానికి సహాయం చేయండి తండ్రి. వినడానికి తీయగా, రుచిగా, మధురంగా అనిపించవచ్చు, కానీ ఆచరణలోనికి వచ్చినప్పుడు హృదయానికి చాలా కష్టంగా ఉంటుంది. కానీ ఈ వాక్యమైన ప్రతి బిడ్డలు కూడా ఆచరణలో ముందు పెట్టి ఆరాధ్య దైవమైన మిమ్మల్ని స్తుతించే బిడ్డలుగా ఉండడానికి సహాయం చేయండి నాయనా. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకొనుమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.